హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ రోజు ఒక ప్రధానమైన అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించిన గోస, విద్యార్థులకు సంబంధించిన బాధలు, విద్యార్థులకు సంబంధించిన వేదలు, వద్దు బాబోయ్ చదువు అనే పరిస్థితులను రేవంత్ సర్కార్ తీసుకువచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నిన్నటి రోజున జరిగిన యథార్థమైన సంఘటన చూస్తే అందరూ కూడా బాధపడాల్సిన క్షణం. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓ పక్కన మంత్రుల పర్యటన, ఇంకో పక్కన దాడులు, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల పర్యటన, అధికారుల పర్యటన, ఎక్కడికక్కడ కూడా విస్తుపోయే నిజాలన్నీ కూడా బయటపడుతున్న తరుణం అయితే కనబడుతుంది. అసలు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్ని పరిణామాలను కనుక చూసుకుంటే ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనే దానికంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటాయా, ఇదొక చీకటి రోజుగా కూడా మనం అభివర్ణించవచ్చు అంటూ కూడా చాలామంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతే ఈ పరిణామాలకు సంబంధించి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా ఒకటే అంశం తెర మీదకి వచ్చింది. ఆ అంశానికి సంబంధించి కూడా ఒకసారి మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే ఓ పక్కన ఓ పక్కన పూర్తి స్థాయిలో అధికారులకు సంబంధించి కావచ్చు, ఇంకో పక్కన మరొకరు మరొకరు కావచ్చు, పూర్తిగా కూడా వాళ్ళ పర్యటనలు కొనసాగుతూనే ఉన్నా విద్యార్థులకు సంబంధించిన బాధలు వెదలు ఇంకా పెరుగుతూ వెళ్తున్న పరిస్థితి కనబడింది. విద్యార్థులే ఈ విధంగా ఉంటే పరిస్థితి అంటే విద్యార్థులకు అక్కడ లైవ్లో వెళ్ళిన మంత్రులకే అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే వాస్తవాలు ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. దానికంటే ముందు ఒకసారి ఈరోజు పేపర్లో వచ్చిన ఆ హెడ్లైన్కి సంబంధించిన అంశాన్ని చదువుదాం, ఆ తర్వాత పూర్తి అంశాన్ని కూడా.